జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో నిర్వహించిన ఆపరేషన్ సింధూర్లో ముష్కరులను మట్టుపెడుతూ వీరమరణం పొందిన అగ్నివీర్ జవాన్ మురళీనాయక్ కుటుంబాన్ని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, National Affairs Sports Vice President Vishnuvardhan Reddy, B J P జిల్లా అధ్యక్షులు జిఎం శేఖర్లు పరామర్శించారు. సత్యసాయి జిల్లా గోరంట్ల మండలంలోని కల్లితండాలోని వీర జవాన్ మురళీనాయక్ కుటుంబాన్ని భారతీయ జనతా పార్టీ నాయకులు బుధవారం సందర్శించి మురళీనాయక్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించి అనంతరం సమాధి వద్ద శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా పార్టీ జాతీయ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ దేశం కోసం వీర మరణం పొందిన మురళీనాయక్ పేరిట రాష్ట్ర ప్రభుత్వం చారిటబుల్ ట్రస్ట్ పేరుతో అవార్డులు అందజేయాలి అని ప్రభుత్వానికి సూచించారు. మురళీనాయక్ విగ్రహాన్ని సైతం స్థానిక మండల కేంద్రంలో గాని జిల్లా కేంద్రంలో గాని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు ఉత్తమ్ రెడ్డి, సుదర్శన్, మండల అధ్యక్షులు లక్ష్మీ నారాయణ, నియోజకవర్గ కన్వీనర్ బొట్టు శ్రీనివాసులు, మాజీ మండల అధ్యక్షులు ఈశ్వర్ రెడ్డి, సీనియర్ నాయకులు శంకర్ రెడ్డి, హరినాథ్ రెడ్డి, హరీష్ శంకర్ తదితరులు పాల్గొన్నారు.
అది కూడా మంచి ఆలోచన చేసి ఉమ్. ఆ విగ్రహం మ్యాక్సిమం ఒకటి ప్రభుత్వం మీకు సెంట్రల్ గవర్నమెంట్లో ఏదన్నా ఉంటే కూడా మీకు డిఫెన్స్ సంబంధించి ఏమైనా ఉంటే మీరు శేఖర్ స్వామిని కలవండి. నేను ఢిల్లీలో ఎక్కువ ఉంటాను. ఆ, నేను అవసరాన్ని బట్టి
జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్.
మీ మినిస్ట్రీలో కానీ లేదా డీజీఎంలో కానీ మీ గవర్నమెంట్ ఫెసిలిటీస్కి సంబంధించి కానీ జనరల్ కూడా జనరల్గా రెగ్యులర్ కోర్సులోనే చేస్తారు. రెండోది ఏంటంటే ఇప్పుడు ఇది స్పెషల్ కన్సిడరేషన్ కింద కూడా గవర్నమెంట్ ఇంకా కొంత అనౌన్స్మెంట్ చేసేది కూడా ఉంది. మీకు రెగ్యులర్ బెనిఫిట్స్తో పాటు సెంట్రల్ గవర్నమెంట్ ఈ ఇప్పుడు ఈ ఇన్సిడెంట్లో జరిగినటువంటి ఫ్యామిలీస్ను స్పెషల్ కన్సిడరేషన్ కింద ఒక డిస్కస్ జరుగుతుంది. దాని మీద మీకు అందుబాటులో మీకు శేఖరన్న ఉంటాడు కాబట్టి మీరు చెప్తే నాకు రెగ్యులర్ టచ్లో ఉంటాను. ఆ, నిన్న కూడా మాట్లాడినాను నేను. ఒకటి ఈ ఆల్రెడీ డిస్కషన్ కూడా స్టార్ట్ అయ్యింది విగ్రహం పెట్టాలని. అది దాని మీద ఒకటి ఏంటంటే స్టాచ్యూ కాన్స్టిట్యూషన్ కమిటీ అని ఒకటి ఉంటుంది జిల్లాలో. ఎక్కడైనా మనం విగ్రహం పెట్టాలంటే పబ్లిక్ ప్లేస్లో జిల్లా కలెక్టర్ చైర్మన్
కోసం ప్రాణాలు అర్పించినటువంటి మురళీ నాయక్ కుటుంబ సభ్యులను గతంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించి మా జిల్లా అధ్యక్షుడు జిఎం శేఖర్ గారి నేతృత్వంలో మంత్రి సత్యకుమార్ గారు, అనేక మంది మా పార్టీకి సంబంధించిన జిల్లా నేతలు కూడా వచ్చి మాట్లాడడం జరిగింది. ఈరోజు ప్రత్యేకంగా మురళీ నాయక్ కుటుంబాన్ని పరామర్శించడానికి కారణం, రాబోయే రోజుల్లో దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి యువతకు ఆదర్శంగా ఉన్నటువంటి మురళీ నాయక్ సంబంధించినటువంటి ఒక విగ్రహాన్ని స్థాపించాలనేటువంటి ఒక ఆలోచనతోటి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. వారి కుటుంబ సభ్యులను కూడా చర్చించడం జరిగింది, వాళ్ళ అభిప్రాయాలను కూడా తీసుకోవడం జరిగింది. రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా సంబంధిత జిల్లా అధికారులకు కూడా భారతీయ జనతా పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. మురళీ నాయక్ పేరు మీద ఒక చారిటీని ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా ఒక అవార్డును దేశభక్తాయుతమైనటువంటి ఒక పేరుతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు ప్రతి సంవత్సరం ఇచ్చే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మురళీ నాయక్ పేరు మీద ఒక అవార్డును ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. త్వరలో దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ గారి నేతృత్వంలో వెళ్ళి ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తాం. రెండోది, ఏదైతే ఈ దేశంలో ఉన్నటువంటి యువత ఈరోజు ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రాణాలు అర్పించినటువంటి మురళీ నాయక్ను స్ఫూర్తిగా తీసుకొని ఈ రాష్ట్రంలో అనేక మంది యువత కూడా రాబోయే రోజుల్లో సైన్యంలో చేరాలి, లేదా పోలీస్ శాఖలో చేరాలి, లేదా వివిధ భద్రతా బలగాల్లో చేరాలనే ఒక స్ఫూర్తి వీరి యొక్క త్యాగానికి సంబంధించినటువంటిది గుర్తుగా ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. దీనికి అవసరమైనటువంటి అనుమతులు ఇస్తే భారతీయ జనతా పార్టీ ముందుండి ఆ విగ్రహ ఏర్పాటు పనులు కూడా చూస్తుంది. కాబట్టి దీనికి సంబంధించి ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్కి, ఇతర అధికారులకు కూడా త్వరలో లేఖలు రాస్తాం. ఖచ్చితంగా వీలైనంత త్వరలో ఈ యొక్క మురళీ నాయక్ విగ్రహము, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒక అవార్డును ఇచ్చే విధంగా ప్రభుత్వాన్ని కూడా కోరడం జరుగుతుంది. మురళీ నాయక్ యొక్క త్యాగం ఏదైతే ఉందో ఇది నూట నలభై కోట్ల మంది భారతీయులకు స్ఫూర్తిదాయకంగా చరిత్రలో నిలిచేటువంటిది. ఒక తెలుగు బిడ్డ ఈరోజు దేశం కోసం త్యాగం చేయడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. అటు వాళ్ళ కుటుంబ సభ్యులను అభినందిస్తూ యువతంతా కూడా ఈరోజు మురళీ నాయక్ను స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం.
ఈ జిల్లా గోరంట్ల మండలానికి చెందినటువంటి కల్లితండ మురళీనాయక్ అమరవీరుడు ఈరోజు యావత్ భారతదేశ ప్రజలందరూ ఆయన్నైతే తీసుకురాలేము, కానీ ఆయనకు అందరూ రుణపడి ఉన్నారు. మరి ఈ సందర్భంగా గతంలో మంత్రి గారితో పాటు అంత్యక్రియలప్పుడు కానీ వారి కుటుంబాన్ని పరామర్శించి ధైర్యం చెప్పడం జరిగింది. ప్రభుత్వం నుంచి అందాల్సిన సహాయ సహకారాలు కూడా అందిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, జాతీయ ఎన్వైకే వైస్ చైర్మన్ గారు విదేశాల్లో ఉండడము, మరి ఆ టై ఆ సమయంలో ఇక్కడికి రాలేకపోవడం వల్ల నిన్నటి రోజు ఆయన రావడం జరిగింది. వెంటనే వెళ్ళి వారిని పరామర్శించి మేము కూడా పరామర్శించినప్పుడు గతంలో వారి తల్లిదండ్రుల కోరిక, మరి అదేవిధంగా పార్టీ వైపు నుంచి కూడా ఆలోచించి విగ్రహ ఏర్పాటు చేయాలని చెప్పి ఒకటి ఆలోచించాం. మరి ఆ విషయాన్ని ఆయన దృష్టికి తీసుకువెళ్ళాం. మరి అందరూ కలిసి మాట్లాడి మంచి ఆలోచన, తప్పకుండా కలెక్టర్ గారితో మాట్లాడి విగ్రహ ఏర్పాటుకు తప్పకుండా కృషి చేద్దామని చెప్పి చెప్పడము. మరి ఈ సందర్భంగా వారిని పరామర్శించి భవిష్యత్తులో వారికి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా భారతీయ జనతా పార్టీ తరఫున అందరూ అండగా ఉంటామని చెప్పి తెలియజేయడం జరిగింది.